వేకి వెచ్చయైన వెచ్చన మందులగాదెమాను. దీనికి ఆయుర్వేదంలో ఉష్ణం ఉష్ణేని శీతలం అంటారు. వేడికి వేడి మందుట. ఆ సూత్రం ఎలాగే అప్లై చేస్తే కంటికి కన్ను మందు అని అర్థమైంది దీనికి మనసుకి. అందుకు కంటికింక కంటి కంటే మందు కలదే ముక్కంటికి కంటిని. కంటికంటే మందుందా ముక్కంటి కంటిని, అమ్మ మందు చూశాను అన్నాడు. ఇక్కడ మొట్టమొదటి I transplantation చేసిన మహానుభావుడు అండి ఈయన. వెంటనే మందు ఎప్పుడొచ్చిందో ఆలస్యం చేయలేదండి, ఇది చూడవలసింది. అంతేగాని ఎక్క ఎవరి కన్ను తెస్తానా అని వెతకలేదు. మందు దొరికింది ఎప్పుడో ట్రీట్మెంట్ ఇచ్చేయాలి. ప్రాణము బోవునో తనువు భంగమునందున నాక తూణికా బాణము జిర్రునందిగిచి. కన్నిచ్చేస్తే నా ప్రాణం పోతుందేమో, వికలాంగుణ్ణైపోతానేమో, ఇవేమీ ఆలోచించలేదు. తూణికా బాణము జిర్రునందిగిచ, వేగంగా తీసేట. వేగంగా తీయడం ఎంత వేగం, స్వామి కన్ను పెడతానని. తూణికా బాణము జిర్రునందిగిచి భల్ల ముఖాగ్రము, ఆ బాణము యొక్క కొన రక్తపద్మ దృక్కోణము చేర్చి ఆ కంటి కొన మీద పెట్టి గుర్చి ఒక గుడ్డు వడిన్ పెకలించి శోణిత ద్రోణిక అయిన దైవత శిరోమణి కంట నమర్చే అంతటన్. ఆ కన్నుని చక్కగా పెకలించి రక్తం కారుతున్న శివుడి కంటి దగ్గర పెట్టేటండి. ఇది పెట్టగానే చక్కగా ఇమిడిపోయింది. ఇప్పుడు నెత్తురు అనేది లేదు. ఈ కన్ను ఎంత అందంగా ఉందంటే భక్తుడిచ్చిన కన్నుకు అందం ఎక్కువ. మున్నిటి కంటి కంటె కడు మోహనమై తన కన్ను వచ్చిన మన్నను చూచి మెచ్చక ఉమాపతి రెండవ కంట శోణిత క్లిన్నత చూపినన్. చక్కటి కన్ను వచ్చింది ఇప్పుడు, రెండో కంటి ఇప్పుడు రక్తం రావడం మొదలెట్టిందిట. ఇప్పుడు టెన్షన్ లేదు, నీ కృపచేత కన్నమందున్నది, ఇది సక్సెస్ అయ్యింది కనుక రెండో దానికి కూడా రెడీ అన్నట్టు సిద్ధపడిపోయాడు ఇప్పుడు. ఎందుకంటే రెండో కన్ను ఇచ్చేద్దాం, అంతేగాని కన్ను తీసిన బాధ ఇసుమంత కూడా లేదు. ఒక్కసారి మనస్థితిని ఊహించండి ఇక్కడ. ఇంకా రెండో కన్ను కూడా తీసేద్దామని సిద్ధపడ్డాడు. దీనికి వెరవ సిద్ధపడి మళ్ళీ డౌట్ వచ్చింది, స్వామి రెండో కన్ను ఇచ్చేస్తా సరే, నాకు రెండు కళ్ళు ఉన్నాయి, నీకు మూడో కన్ను ఒకటి ఉంది కదా, మొదటిది ఇచ్చాక రెండో కన్ను నుంచి నెత్తురు వచ్చింది, రెండో కన్ను ఇచ్చాక మూడో కన్ను నుంచి నెత్తురు వస్తే నేనేం చేసేది? ఆలోచించారండి. ఆలోచించి గట్టిగా అన్నాడు, లలాటలోచనంబున కీలాలము దొరగనేని కేవల భక్తిని కీలించి మనోదృష్టికి మూలముగు ప్రాణములు నీకిత్తున్. మూడోది ఉంది నాకు మనోదృష్టి, దానికి మూలమైన ప్రాణం ఇచ్చేస్తానయ్యా మూడో కంటికి. కానీ సిద్ధపడి ఇప్పుడు రెండో కన్ను ఇవ్వబోతున్నాడు. అయితే కన్ను తీసే వరకు పర్వాలేదు, కానీ పెట్టేటప్పుడు కనబడాలి కదా. కానీ కనబడడం కోసం ఏం చేయాలి? గుర్తు కావాలి. గుర్తు కోసం ఏం చేయాలి చూడండి. చెప్పు కాల నిటలాక్షుని కన్గొన తన్ని పట్టి సునిశిత బాణంబున తన రెండవ కనుగ్రుడ్డును పెకలింపబూనుడును. రెండవ కన్ను ఇంక తీద్దామనుకున్నాడండి, తీయలేదు. తీద్దామనుకున్నాడెప్పుడో వెంటనే ఆ శివలింగంలోంచి శివుడు ఆగవయ్యా ఆగునొచ్చేటాడు. ఒక్కసారి మహావేగంగా వచ్చాడు ఆయన. ఎందుకంటే ఆ మొదటి కన్ను తీస్తున్నప్పుడే నిలవలేకపోయాడు స్వామి. ఇక రెండవ కన్ను తీస్తుంటే ఆయన ఆగలడా? తన భక్తుడి వేదన తాను చూడగలడా? కన్ను దివ్యభూను కన్నప్ప తీవ్రత కన్న మున్నుగాగా. ఎంత వేగం కన్ను పెడతాననే తీవ్రత కన్నప్పదైతే, ఎంత వేగం అనుగ్రహిస్తాననే తీవ్రత ఆయన కంటే ఎక్కువ ఉందిట పరమేశ్వరునికి. అందుకే మన తపన కంటే భగవంతుడి తపన ఎక్కువ మనల్ని అనుగ్రహించాలని. అర్పించాలనే తపన భక్తుడిది, అనుగ్రహించాలనే తపన భగవంతుడిది. కన్ను దివ్యభూను కన్నప్ప తీవ్రత కన్న మున్నుగాగ ఖండపరశువు ఆసుగంబు చేత నంటంగ పట్టుక. ఆ రావడం చూడండి, ఆగవయ్యా ఆగని రావడం కాదుట, ముందు వచ్చే చెయ్యి పట్టుకున్నట్ట. చెయ్యి పట్టుకుని నిలువు నిలువు మనుడి ఎలుగుతోడా, ముందొచ్చే చెయ్యి పట్టుకుని ఆగవయ్యా ఆగన్నట్ట. ఒక చెయ్యి అలా పట్టుకున్నాడు కానీ ఇంకో చెయ్యి మాత్రం ఇంకో దగ్గర ఉందిట. ఎక్కడంటే వాళ్ళ ఆవిడ చెయ్యి పట్టుకుని వచ్చేటండి. ఇక్కడ ఆ వచ్చిన దృశ్యం ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఆ పరమేశ్వరుడు లింగంలోంచి వచ్చాడు. ఆ వచ్చినప్పుడు ఒక చేత్తో ఆయన చేయి పట్టుకున్నాడు, ఇంకో చేత్తో వాళ్ళ ఆవిడ చేయి పట్టుకున్నాడు. ఎంత తత్రపాట్లో ఉన్నా ఆవిడని వదలడు ఆయన. పైగా వాళ్ళిద్దరు వెనకాల చాలామంది హరహర మహాదేవ అంటూ వచ్చేట. హరి అరవింద సూతి, హరి అంటే విష్ణువు, అరవింద సూతి అంటే బ్రహ్మదేవుడు, మునులు అష్టాదిశాపతులు ఆదిగా వియచ్చరులు ఇరువంకలంగొలువా, దేవతలందరూ రెండు వైపులా ఉంటూ ఉంటే సత్వరతన్ చాలా మహావేగంగా నిజలింగ నిర్మలాంతరమున నుండి తన నిజలింగంలోంచి స్వామి వచ్చాడు. సీత వసుధాధర కన్యక ముద్దుకేలు తామర కడవరేలు పట్టుకుని, ఆవిడ చేతిని పట్టుకుని మన్నన తిన్ననికిన్ ప్రసన్నుడై కనబడి అలాగే పట్టుకున్నట్ట. పట్టుకుని పిలిచెట్ట, శివగోచర ఈ భక్తుని అవిరళతర భక్త మహిమ ఆద్యంతంబున్ కంటివి కదా. ఆ బ్రాహ్మడి పేరు శివగోచరుడు. పిలిచాడు, చూసావా నేను చెప్పింది కరెక్టా కదా? సద్భక్తుండి ఇక ఇతడవు కదా, నీ మనసు వచ్చునా ఇకపై. ఏమి రచనా విధానం అండి. ఇప్పుడు ఒప్పుకుంటావా నేను చెప్పింది? ఎంత భక్తుడో, ఇలాంటి భక్తులు ఇస్తే తినకుండా ఊరుకుంటాను నేను అని దరహాసము నెరపుచు చిరునవ్వు నవ్వి అతన్ని దగ్గరికి పిలిచాడు. కన్నప్ప పరవశించిపోయాడు స్వామి యొక్క అనుగ్రహాన్ని చూసి. రెండు కన్నులతో చక్కగా స్వామిని చూసుకుంటూ ఉన్నాడు. చూసుకుని మీకే వరమింపు మళ్ళీ అడిగాడండి. అడిగితే వాళ్ళు చెప్తున్నారు, నీ యొక్క పరిపూర్ణమైన తేజస్సు చూశాక జగత్తు మిథ్య అనే విషయం తెలిసింది అన్నాడు. బ్రహ్మ సత్యం అని తెలిసాక కదా జగన్మిథ్య అనే సత్యం అర్థమవుతుంది మనకి. అందుకు మీ పూర్ణంబగు దివ్యతేజము జగన్మిథ్యాత్మకత్వ ప్రతిష్టాపారీణత చూపి మమ్ము పొదువన్ చాంచల్య దూరంబులై చూపుంచిత్తము మిన్నకున్నయవి. ఏం కోరుకో అన్నావు, మా మాట మనసు రెండు ఆగిపోయాయి అన్నాడు. ఇక్కడ చూపు ఆగిపోయింది. ఎందుకంటే అన్నీ ఎక్కడికి చేరి ఆగిపోతాయో అది మా ఎదురుగా ఉన్నది ఇక్కడ. యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ, ఆ జ్యోతి ఎదురుగా కనబడుతున్నది. అందుకు ఈ లోకముపై తీపున్ బాసే, దీని మీద ఆసక్తి అనేది పోయింది నీ యొక్క దివ్యమైన స్వరూపాన్ని చూస్తూ ఉంటే అని పరవశించిపోతూ ఉండగా పరమాత్మ ఉభయుల్ని తనలో లీనం చేసుకున్నాడు. అక్కడ ఆ కన్నప్పని ఆ శివగోచరుణ్ణి ఉభయుల్ని లీనం చేసుకుని కైవల్యాన్ని ప్రసాదించాడు ఇక్కడ. చూశారా, కన్నప్ప అసలు పేరు తిన్నడు కన్నప్ప. ఉపమన్యు మహర్షి కన్నప్ప చరిత్రని సంస్కృతంలో రాశారు. ఆయన రాసి కన్నప్ప పేరునికి ఆయన ధీరుడు అని పెట్టాడండి. తిన్నడికి ధీరుడు అని పెట్టారు. ఆయన నయనార్పకుడు అయ్యాడు, కన్నప్ప అయ్యాడు. మనం తెలుగులో కన్నప్ప అంటాం. ఇదే మాట మనం ఇతర ద్రవిడ భాషలో కూడా వాడడం కనిపిస్తోంది. కానీ అసలు పేరు తిన్నడు. తిన్నడు అనగా తిన్నగా ఉండేవాడు, వాడు ధీరుట్ట. కనుకనే తిన్నడు కన్నప్పై కైవల్యాన్ని పొందాడు. దీనిలో ఉన్న భావాన్ని మనం చూస్తే కన్నప్ప తిన్నడు భక్తుడి పేరు అని కాకుండా భక్తికి పేరు అనుకుందాం. భక్తి ఎలాగుండాలంటే తిన్నగా ఉండాలి. తిన్నగా ఉంటే అటు ఇటు చెదరకుండా ఉండడమే తిన్నగా ఉండడం. అందుకే ధీరా అనే పేరు కూడా అక్కడ పెట్టడం అది కశ్చిత్ ధీర ప్రత్యగాత్మానమేక్షత్ ఉపనిషద్వచనం. అది ధీరుడు మాత్రమే పరమాత్మను పొందగలడు. ధీరత్వం లేని వీరత్వం లేని వాడు భగవంతుడిని పొందలేడు. అందుకే ధీరా ధీర సమర్చిత వీరారాజ విరాట్ రూప, వీరులు ధీరులు మాత్రమే భగవంతుని కొల కొలవగలరు. ధీరులు వీరులు అంటే ఎవరు? నిగ్రహ శక్తి కలిగి అర్పించగలిగే దమ్ముండాలండి, వాళ్ళు మాత్రమే పొందగలరు కైవల్యాన్ని ఇక్కడ. అందుకే ధీరుడు తిన్నడు ఈ రెండు కూడా చెదరని మనసు కలిగిన వాడు. పేరే అంత బాగుంది. వాడు చేసిన పని ఏమిటి? కన్ను అప్పగించి కన్నప్పయ్యాడు. కన్ను అప్పగించడం, కన్ను అంటే దృష్టి, దృష్టి మనస్సు, మనోదృష్టి భగవంతుడికి అర్పించడమే కన్నప్ప. ఎవడు తిన్నని బుద్ధి ఉన్నవాడో వాడు ఏకాగ్రమైన దృష్టిని భగవంతుడిపై అర్పించగలడు. అలా అర్పించిన వాడు పరమాత్మను పొందగలడు. ఇది మనం ఇందులో నుంచి గ్రహించవలసినటువంటి అన్వయం. ఇది ఈ విధంగా కన్నప్పను అనుగ్రహించినటువంటి శ్రీ కాళహస్తిపతికి మనం నమస్కారం చేసుకుందాం. ఇది శివభక్తి వైభవం. అందుకే అర్పణం మొత్తంగా చూస్తే శివార్పణం. అలాగని కన్నులు పీకివ్వాలని కాదు ఇక్కడ అర్థం, పరమేశ్వరునికి అర్పించుకోవాలి. ఇక్కడ తిన్నళ్ళలో మూఢభక్తి అనే అభిప్రాయం ఇంతవరకు ఉంటే ఆ మాట తీసేసేయాలని మీకు అనిపించిందే లేదా? తిన్నడిది మూఢభక్తి కాదు, గాఢభక్తి. గాఢభక్తి, అర్పణ భక్తి, తన తాను అర్పించుకునే భక్తి, ప్రేమ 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 ప్రేమ, మరొకటి లేదు ఇక్కడ. ఆ ప్రేమతో తర్కాల్లో వివాదాల్లో ఏమీ లేదు, ప్రేమ మాత్రమే. ఆ ప్రేమతో తన్ని తాను అర్పించుకున్నాడు. నువ్వు నాకేమిస్తావనే బేరపు భక్తి కాదది, తాను పరమాత్మకి ఏమిస్తాను అనేటువంటి అర్పణ భక్తి, అది శివార్పణం. ఈ శివార్పణం అనే భావం చాలా దట్టుండి మనం చెప్పుకున్నటువంటి గాథల్లో కోటప్పకొండ గాథ చెప్పుకుని శ్రీకాళహస్తీశ్వరుని చరిత్ర చెప్పుకుంటూ తద్వారా శివభక్తుల యొక్క హృదయం ఎలా ఉంటుంది అనేది ఆవిష్కరిస్తున్నాం. కథలు మారుతూ ఉన్నాయి కానీ హృదయం మాత్రం ఒకటే మనకు కనిపిస్తున్నది. అది ప్రధానంగా వారి యొక్క అర్పణ బుద్ధి, ప్రేమ భావన, శివుని పట్ల ఉన్నటువంటి ప్రేమ భావన. భక్తి అంటే భగవంతునిపై ఉన్నటువంటి అకుంఠితమైన ప్రేమ మాత్రమే. అయితే ఈ భక్తుల్లో మళ్ళీ సకామ భక్తి, నిష్కామ భక్తి అని రెండు మాటలు చెప్తూ ఉంటారు. ఏది గొప్పది అనే ప్రశ్న వేస్తే గొప్పది ఏదనేది పక్కన పెట్టి మనం ఏం చేయగలమనేది అనాలి. సాధారణంగా లోకంలో ఏ ప్రశ్న వేసినా గొప్పదేదో దాని గురించి మాట్లాడతాం, కానీ మనం ఏం చేయగలం అనేది మన స్థితి ఏమిటో దాంతో మాట్లాడాలి. గొప్పది నిష్కామ భక్తే. అలా చెప్పేమని వెంటనే అందరికి వస్తుందా? అదే నిష్కామ భక్తే చాలా గొప్పది, భగవంతుడు నేను కోరుకోకూడదు అంటే సగానికి సగం భక్తులు ఖాళీ అయిపోతారు మనకి. భగవంతుడిని కోరుకోవడంలో దోషం లేదు, కోరుకోకుండా ప్రేమించడం ఇంకా బాగుంటుంది. అంతేగాని కోరికతోనైనా భగవంతుడిని ఆశ్రయించడం తప్పేమీ కాదు. అయితే కోరుకోకుండా ఆశ్రయిస్తే మన గురించి ఆయన ఏం పట్టించుకోడా అంటే అసలు ఆయన్ని అడగమని ఎవడు చెప్పాడు? నీ గురించి ఆయనకే బాగా తెలుసు. ఆయన ప్రేమించడం ఒక్కటి నువ్వు నేర్చుకుంటే నీకు కావలసినవన్నీ ఆయన ఇస్తాడు. ఆ ధైర్యంతో ఆయన ప్రేమించగలిగితే అది సకామ భక్తి ఉన్న దోషం లేదు. అయితే సకామ భక్తి క్రమంగా మన చిత్తాన్ని శుద్ధం చేసి మనం ఏవి కోరుకుంటున్నామో వాటికంటే కోరిక తీర్చే భగవంతుడు ఇంకా గొప్పవాడని తెలిసి ఆయన్ను కోరుకోగలిగే స్థితికి వెళతాం. ఇన్ని కోరుకో కోరుకో మాటలు రాగానే కొంచెం కన్ఫ్యూజన్ వచ్చిందా? సరే మళ్ళీ చెప్తాను. సకామ భక్తులు అంటే ఏదో కోరుకున్న భక్తిని మనం ఆశ్రయించాం, మంచిదే. ఎందుకంటే కోరిక తీర్చడానికి ఎవరినో పట్టుకోకుండా భగవంతుని పట్టుకున్నాం. ఆయన ఏం చేస్తాడంటే కోరిక తీర్చుతట. ఆ కోరిక తీర్చేటప్పుడు ఎలా చేస్తారంటే కోరిక తీర్చడంతో పాటు క్రమంగా చిత్తశుద్ధిని చేస్తాడు. ఆ చిత్తశుద్ధి చేయగా మనకి ఈ కోరుకున్న వస్తువు కంటే కోరిక తీర్చేవాడు ఇంకా గొప్పవాడు అని తెలిసి ఆయన్ను కోరుకోవడం మొదలెడతంట. ఆ కోరిక నిజానికి కోరిక కాదు. భగవంతుడిని కోరుకోవడం కోరిక కాదు, భగవంతుడిని ప్రేమించడం మోహం కాదు. లోకం మీద ప్రేమ మోహం, భగవంతుని మీద ప్రేమ మోక్షం. ఈ రెండు తెలుసుకోవాలి. లోకం మీద ప్రేమ మోహంలోకి లాగుతుంది, భగవంతుని మీద ప్రేమ మోక్షంలోకి లాగుతుంది. కనుక ఏ ప్రేమ కావాలి మనకి? మోక్షం వైపు లాగేదే కావాలి, కానీ మోహంలో పడేసేది కావాలా? అయితే కొంత లోకం మీద ప్రేమ ఎంత కాదన్నా మనకి తుకారాం కథలో ఉంటుంది, విమానం వచ్చింది వెళదామంటే పాలగిన్నె కింద పెట్టి వస్తానంటుందిట. ఆ క్షణం చాలు విమానం చేజార్చుకోవడానికి. అంతే, కొద్దిపాటి లోకం మీద మోహమైనా మోక్షాన్ని దూరం చేస్తుంది. అందుకే ఇక్కడ సకామ భక్తి కంటే నిష్కామ భక్తి చాలా గొప్పది. దాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేయాలి. అందుకే భాగవతంలో గొప్ప మాట చెప్తాడు, అది సమస్త మానవ జీవితానికి గొప్ప సందేశంగా భావించాలి. ఇది ప్రతివారు ఎప్పుడు మననం చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఏదో జీవిస్తున్నాం, యవ్వనం ఉన్నంతకాలం సంపాదించాం, అందరూ ఎవరి స్థాయికి వెళ్ళిపోయారు వాళ్ళు, మనం ఖాళీగా ఉన్నాం కనుక ఆధ్యాత్మిక కాలక్షేపం పెట్టుకుందాం.
అనే తీరు కాదు జీవితం అంటే. ఒక అద్భుతమైన మాట భాగవతంలో చెప్తారు, ఇది ఒక్కటి చాలు మన జీవితానికి అందరికీ అన్వయించుకోవాలి. ఎవరు చేసే పనులో ఎవరు చేసే పనులు ధర్మబద్ధములు కావో వాడు బ్రతుకున్నా చచ్చిన వాడి కింద లెక్క. ఇది మొదటి పాయింట్. ఎవడు చేసే పనులు ధర్మబద్ధములు కావో వాడు బ్రతుకున్నా చచ్చిన వాడి కింద లెక్క. ఇది మొదట రాసుకోవాల్సిన పాయింట్. ఇది ఆలోచించండి, ఊరికని రాసుకోవడం కాదు. ప్రతి పాయింట్ని ఇంకా అనలైజ్ చేస్తే దానికి డిస్క్రిప్షన్ చాలా ఉంటుంది. అంటే మనం చేసే పనులన్నీ చెయ్యొచ్చు, కానీ ధర్మబద్ధంగా చేయాలి, ఇది తెలిసింది. కానీ మన కోరికలైనా కర్మలైనా, కామము కర్మ ఈ రెండే కదా. కామకర్మలు ఉంటాయి. మానవుడంటూ ఉన్నాక ఈ శరీరమే కర్మ శరీరం, ఇది భోగ శరీరం కాదు, కర్మ శరీరం భగవంతుడు మనకి ఇచ్చింది. కానీ ఏ కర్మ చేసినా అది ఏ కామమున్నా ఏ కర్మ అయినా ధర్మబద్ధంగా ముందు రావాలి. ఇది మొదటిది. రెండో స్టెప్ ఏమిటి అంటే మనం చేసేటువంటి ధర్మబద్ధమైన కర్మలు మనకి క్రమంగా వైరాగ్యాన్ని కలిగించాలి. అది వైరాగ్యం కలిగించకుండా కేవల కర్మాచరణ చేసుకునే వాడు వాడు కూడా బ్రతుకున్నా చచ్చిన వాడి కింద లెక్క. రెండో పాయింట్ ఇది. అంటే రెండో స్టెప్, మొదటి నుంచి రెండో దానికి రావాలి. అంటే మనం చేసే ధర్మబద్ధమైన కర్మలు ఎప్పటికైనా సరే వైరాగ్యాన్ని కలిగించాలి. ఇంకా చాలు, ఈ లోకం కోసం పడినటువంటి తిప్పలు చాలు, ఇంకా ఆత్మ కోసం ప్రయత్నిద్దాం, పరమాత్మను పొందుదాం అనేటువంటి అది నిత్యము, ఇది అనిత్యము అనే వివేకజనిత వైరాగ్యం. వివేకజనిత వైరాగ్యం ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒట్టి వైరాగ్యం పతన హేతువు. ఇంట్లో భార్య కోప్పడిందనో, పిల్లలు సరిగ్గా పట్టించుకోలేదనో కొందరికి వైరాగ్యం వచ్చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇలాంటి వైరాగ్యాలు పతన హేతువు అని శంకరులు హెచ్చరించారు. వైరాగ్య పతన హేతు అన్నారు ఇక్కడ. అలాంటి వైరాగ్యం మన ధర్మభ్రష్టులను కూడా చేసే అవకాశం ఉన్నది. అవునా లేదా? చక్కగా పాలించిన పాలించవలసిన రాజు ఒక్కసారి ప్రపంచంలో దుఃఖాన్ని తట్టుకోలేక పెళ్ళాన్ని పిల్లల్ని వదిలిపెట్టి సన్యాసం స్వీకరిస్తే అది స్వధర్మ భ్రష్టత అవుతుంది. అలా స్వీకరించిపోయాడు అర్జునుడు, చీవాట్లు పెట్టాడు కృష్ణ పరమాత్మ. అవునా లేదా? అందుకు ధర్మబద్ధమైన కర్మ చేస్తూ క్రమంగా ఏది నిత్యమో తెలిసి అనిత్యంపై విరక్తి కలగాలి, అంతే. అది వైరాగ్యం. కనుక ఈ స్థితికి రాకపోతే ఎన్ని ధర్మాచరణలు చేసినప్పటికీ కూడా అవి వృధా. కనుక ప్రతిదానికి లిమిటేషన్ ఉంది. ధర్మం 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 అంటాం, కానీ ఎంతకాలం ధర్మం కూడా నీకు వైరాగ్యం కలిగించాలి. ఇక్కడ వరకు వచ్చాం కదా. రెండవది. మూడవది చెప్తున్నాడు, ఎవరి వైరాగ్యం పరమాత్మ మీద ప్రేమగా మారదో వాడు బ్రతుకున్నా చచ్చిన వాడితో సమానము. మళ్ళీ రెండో పాయింట్. ప్రపంచం మీద వైరాగ్యం సరే, అన్నిటి మీద వైరాగ్యం ఉన్నవాడు ఎప్పుడు నీరసంగా ఉంటాడు. ప్రపంచం మీద విరక్తి విరక్తి సంతోషమే, కానీ పరమాత్మ మీద అనురక్తి ఉండాలి. కనుక అనిత్యం మీద విరక్తి, నిత్యం మీద అనురక్తి, ఇది కలగాలి. ఈ మూడు ఎవడుకుండవో వాడు భగవంతుడిచ్చిన గొప్ప జీవితాన్ని వ్యర్థము చేసుకున్నవాడే. ఈ ఒక్కటి చాలండి సారభూతంగా ప్రతివాడు తన జీవితంలో తన ముందు పెట్టుకోవాల్సిన పాయింట్స్ ఇవి. ఎవరి కర్మలు ధర్మబద్ధములు కావో వాడు బ్రతుకున్నా మరణించిన వాడితో సమానము. ఎవడి ధర్మాచరణ క్రమంగా వైరాగ్యాన్ని కలగజేయదో వాడు కూడా బ్రతుకున్నా చచ్చిన వాడితో సమానము. ఎవడి వైరాగ్యం పరమాత్మయందు ప్రేమగా పరిణమించదో వాడు కూడా బ్రతుకున్న మరణించిన వాడితో సమానము. ఈ మాట మనకి భాగవతంలో చతుర్థ స్కంధంలో వస్తుంది ఈ విషయం. సరే, మొత్తానికి ఈ మూడు ప్రధానంగా మనం పెట్టుకోవాలి. అందుకే ధర్మబద్ధమైన కోరిక పొందుతూ మన యొక్క ఆ ధర్మము అధర్మం అనే లిమిటేషన్ ఎప్పుడైతే పెట్టుకుంటామో అది తప్పకుండా వైరాగ్యం తీసుకెళ్ళిపోతుందండి. ఎందుకంటే ఒక వస్తువు మీద ఇష్టం పుట్టింది, అది ధర్మమా అధర్మమా అని విచక్షణ చేసి ఇది తప్పు, ధర్మం ఒప్పుకోదు అని మీరు వదిలేశారనుకోండి, అది మీ క్రమంగా వైరాగ్యం తీసుకెళ్తుంది. మీరే ఆలోచించండి. ఒక పరద్రవ్యం అక్కడుంది, అది మీరు లాక్కున్న అడిగేవాళ్ళు లేడు, కానీ పరద్రవ్యాభిలాష తప్పు అని ధర్మం చెప్తోంది. ఇలా పరకాంత పరద్రవ్యాది అభిలాషలు తప్పు అని శాస్త్రం చెప్తున్నాయి గనక దొరకబుచ్చుకున్నా ప్రపంచం ఏమనుకోదన్నా ధర్మదృష్టి నువ్వు దాన్ని వదిలేవు. అంటే ఒక ఆశని ధర్మం అనే దృష్టి వదిలేవా లేదా అంటే నీకు అప్పుడు వదలడం అనే ప్రాక్టీస్ జరుగుతుంది ఇక్కడ. అది వైరాగ్యంలోకి తీసుకెళ్తుంది తప్పకుండా. ఎప్పుడైతే అనిత్యం ఇది అని దీని మీద విరక్తి పుట్టిందో, నిత్యం ఏమిటి అని వెతుకుతావో దాని మీద విరక్తి పుడుతుంది. కానీ ఒకదానిలోకి తీసుకుపోతాయి కూడా క్రమంగా. అందుకు ధర్మబద్ధమైన కోరికతో భగవంతుని పట్టుకున్నామనుకోండి, ఎవరిని ఆఖరికి పట్టుకోవాలో అని ముందు ముందే మీరు పట్టుకున్నారు. కానీ నేను అనేది స్టెప్ బై స్టెప్ వెళ్ళక్కర్లే, మూడు కలిపి చూసుకోవచ్చు. ధర్మబద్ధమైనవి తీసుకుంటూ అధర్మబద్ధమైన వాటి మీద విరక్తి పుడుతూ, ఆ ధర్మబద్ధమైనవి కూడా భగవంతుడు ఇచ్చాడనే భావనతో, భగవంతుడికి సమర్పిస్తున్నాననే భావనతో జీవించితే ఆయన మీద ప్రేమ ఉంది, ధర్మబద్ధమైన ఆచరణ ఉన్నది, నీకు అధర్మపై వైరాగ్యం ఉంది. మూడు కలిసిపోయలేదా? అందుకు ఒకదాని తర్వాత ఒకటి చూసుకుందామని కాకుండా మూడు ఒకేసారి సాధనలోకి తీసుకురాగలగాలి. ఇలా చేయగా చేయగా చిట్ట చివరికి ఆయనే మిగిలి మిగిలివని పోతాయి. కనుక ఇదంతా కలిపి జీవించే విధానమే ఈ భక్తి వైభవంలో మన జీవితాన్ని ఎంత వైభవంగా పండించుకోవచ్చో ఒక సందేశం ఇది. కనుకనే ఆధ్యాత్మిక జీవనం అంటే ఏదో మనం అనుకుంటా ఏంటంటే, ప్రస్తుతం ఇప్పటి టెర్మినాలజీలో మాట్లాడాలి అంటే స్ట్రెస్ ఎక్కువైపోయి, టెన్షన్ ఎక్కువైపోయి కాస్త రిలాక్సేషన్ అనేది ఆధ్యాత్మిక జీవితంలో దొరుకుతోందండి అని ఇవే వర్డ్స్ మాట్లాడతారు అందరూ, అవునా లేదా? ప్రతి పై పై లెవెల్లో సూపర్ఫిషియల్గా మాట్లాడే వాళ్ళందరూ ఆధ్యాత్మిక గురించి ఇచ్చే డెఫినేషన్ ఇది ఏమని, స్ట్రెస్ టెన్షన్ ఎక్కువైపోయి రిలాక్సేషన్ కోసం ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, ఆధ్యాత్మిక సాధన. తప్పుడు మాట్లాడండి. ఆధ్యాత్మిక సాధన అనే మాటకు సరి అయిన అర్థం ఏంటంటే సరిగ్గా బ్రతకడం, సరిగ్గా బ్రతకడం, మీనింగ్ఫుల్ లైఫ్. ఆధ్యాత్మిక జీవితం అంటే అర్థవంతమైన జీవితం. ఎటువైపు వెళుతున్నావు, ఎందుకు వెళుతున్నావు, ఎలా వెళుతున్నావు, ఈ మూడు ఒక రైట్ డైరెక్షన్లోకి వెళ్ళేటట్టు చేసేదే ఆధ్యాత్మికత. కనుక జీవించున్న దశలోనే ఆధ్యాత్మికత కావాలి. అందుకని జీవితం అంతా పూర్తయిపోయే దశలో చేసుకుని ఏం చేస్తాం, తెలుసుకుని ఏం చేస్తాం. అందుకు మేము చాలా బిజీ అండి డే టు డే లైఫ్లో, కానీ రిటైర్ అయిన వాళ్ళందరూ వెళ్ళి వింటారు, వినేం చేస్తారు? వాళ్ళు రావాలి, వాళ్ళు మననం చేయాలి, కాదని కాదు. కానీ ప్రతివాడు వాడు చేస్తున్న జీవితంలో నేను ఎటు వెళుతున్నాను, ఎందుకు వెళుతున్నాను, ఇది ఎంతకాలం, తర్వాత ఏమిటి అని విచక్షణ రావాలి కదా. అది ఎప్పుడు రావాలి? ముందే రావాలి, అంతే కదా. కనుక అప్పుడు చూసుకోవచ్చండి. కొందరు అంటూ ఉంటారు, ముసలితనం వచ్చిన తర్వాత బీపీ షుగర్లు అన్నీ వస్తాయి కనుక వాకింగ్ చేయాలి అని. అంటే వాకింగ్ ఎక్సర్సైజ్ ఎప్పుడు చేయాలంటే బీపీ షుగర్ వచ్చిన తర్వాత అని తీసేసి రాస్తే ఎలా ఉంటుందండి?
తప్పను అంటారా లేదా? వీడు వచ్చిన తర్వాత చేసేడే కానీ వచ్చిన తర్వాత చెయ్యాలని రూల్ ఏం లేదు కదా, ముందు నుంచే చేసుకుంటే వచ్చేవి కావు. అలాగే జబ్బు వచ్చిన తర్వాత వ్యాయామం చేయాలన్న మాట ఎలాంటిదో, వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఆధ్యాత్మిక చూసుకోవాలనే మాట కూడా అలాంటిదే. మీరు ఆలోచించుకోండి. ఇలా గడిపిన వాళ్ళ జీవితాలే మనం చెప్పుకుంటున్నాం శివభక్తి వైభవంలో. ఇప్పుడు చెప్పిందంతా నిజానికి ఏ కథ లేకుండా భక్తు ఉపదేశం పద్ధతిలో ఉన్నది కదా. ఉపదేశాన్ని కథతో కలిపి చెప్తే బ్రతుకులోకి చొచ్చుకుపోతుంది. అందుకోసం జరిగిన కథలు పురాణాల్లో చరిత్రల్లో ఉన్నవి ఏరుకొచ్చి మనం చెప్పుకుంటున్నాం. అంతేగాని జరిగిన కథలను ముందే చెప్పాను, కల్పిత కథలు ఇందులో ఒక్కట్లేవు, అన్నీ జరిగినవి అయినవి మనం చెప్పుకుంటున్నాం. వాటికి తార్కాణాలుగా ఉన్న క్షేత్రాలు మనం ఉదాహరణగా తీసుకుంటున్నాం. ఫలానా చోట జరిగింది, దానికి ఎవిడెన్స్. ఈ విధంగా మనం రెండు క్షేత్రాల్లో జరిగిన అద్భుతమైన కథలు చెప్పుకున్నాం. ఇందులోనే పరమేశ్వరుడు మీ మానాన్ని మీరు ధర్మబద్ధంగా ఆయన కోసం జీవిస్తూ ఉంటే అయ్యో నా బతుకెలాగండి, అది నీకు అక్కర్లేని మార్గబంధు అని చెప్పుకున్నాం. మన బ్రతుకు మార్గంలో ఎలా చూసుకుంటాడు ఆయన. అన్నీ తీసేసి తనలోకి లాక్కున్న వాళ్ళది ఎవరి ఎవరినో తెలుసా? కొందరికి ఇది భయం, అన్నీ వదిలి భగవంతుని పట్టుకుంటే లాక్కుపోతాడేమోనండి అని. అలా భయపడే వాళ్ళని ఎప్పుడు లాక్కోడు ఆయన. మాకు ఇంకేం అక్కర్లేదు, నువ్వే కావాలనుకున్న వాళ్ళనే లాక్కున్నాడు ఆయన. నాకేమీ అక్కర్లేదంత ఎరుక కలిగి ఆయనే కావాలని దృఢత్వం కలిగితే లాక్కున్నాడు. నాకు ఇంకా ఇవి కూడా కావాలంటే సరే ఎరుకో అని మరికొన్ని ఇస్తాడు ఆయన. అవునా లేదా? పిల్లవాడికి తల్లి చాక్లెట్ ఇస్తుంది, కానీ చాక్లెట్లే జీవితాంతం ఇస్తూ కూర్చోదు ఆవిడ. నువ్వు లెక్క చేస్తే నీకు చాక్లెట్ ఇస్తాను అంటుంది. ఆమె లక్ష్యం ఏంటి? లెక్క చేయించడం లక్ష్యం. చాక్లెట్లు పిల్లాడి చేత తినిపించడం లక్ష్యం కాదు. కానీ పిల్లాడికి చాక్లెట్ మీద తీపి ఒకటి ఉంది కనుక అది చూపించి లెక్క చేయించింది. అలాగే పరమాత్మ కూడా మనకు ఐహిక సంపదలు ఇస్తాడు చాక్లెట్ ఇచ్చినట్టు, మన బతుకుని బాగు చేస్తాడు లెక్కలు చేయించినట్టు. అది గుర్తుపెట్టుకోండి. ఆ ప్రేమ భగవంతుడికి ఉంటుంది. అందుకే బాల్యం నుంచి భగవంతుని మీద దృష్టి పెట్టుకున్న వాళ్ళు పాడైపోతారనే భావం తల్లిదండ్రులకు ఉంది. అది మనస్సులో చెరుపుకోండి. ఇలాంటి తల్లిదండ్రుల్ని మా చిన్నప్పటి నుంచి చూసాం. ఇప్పుడు ఏదో కాలం చెడిపోయిందని నేనేమన్నాను, ఈ రోజుల్లో మరీ చెడిపోయిందని అనే మాట మీ చిన్నప్పుడు కూడా వినుంటారు. ఇంకా పాతకాలానికి వెళ్తే ఈ రోజుల్లో మరీ చెడిపోయింది అనే మాట కొన్ని వందల సంవత్సరాలు కూడా వినబడుతుంది. కానీ ఈ రోజుల్లో అనే మాట ఏ రోజుల్లోనైనా ఉంటుంది. కనుకనే భౌతిక విషయాల మీద లాలస అనేటువంటిది ఈ యుగంలో పుట్టింది కాదు, అన్ని యుగాల్లో ఉంది. ఈ యుగంలో ధర్మాన్ని విడిచిపెట్టేయడంలో తెగింపు చాలా ఉంది. దానికి కా కావలసిన సమాజ వాతావరణం ఆకర్షణలు ఉన్నాయి కనుక మరింత ఎక్కువగా కనిపిస్తాయి. అలాంటప్పుడు ఇలాంటివి ఎక్కువ వినిపించవలసిన అవసరం ఉన్నది. అడ్డదిడ్డంగా పరిగెత్తేటప్పుడే రెగ్యులేటర్స్ అవసరం. మీ ఇంట్లో పెట్టుకున్న ఫ్యాన్కి కూడా రెగ్యులేటర్ పెట్టుకుంటారే, మన బతుకు చక్రానికి రెగ్యులేటర్ పెట్టుకోకపోతే ఎలాగా? ఆ రెగ్యులేటరే ధర్మము, ఆ రెగ్యులేటరే.